Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలనుకుంటున్నాను. మేము ఈ సమ్మర్ హాలిడేస్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా నేటివ్ రాయచోటి, కడప డిస్టిక్, రాయలసీమలో ఎండలు ఎక్కువ ఉన్నాయని మా అమ్మ వాళ్ళు ఏసీ ఆర్డర్ చేశారు. చూడండి ఎండలు ఎంత ఉన్నాయి, ఎట్లా మండిపోతున్నాయి, ఆకాశం ఎంత బ్లూ కలర్లో ఉంది. ఏసీ తీసుకున్నారు. 1 వీక్ తర్వాత వచ్చారు installation కి. చూడండి వాళ్ళు ప్రతి ఒక్కటి చెక్ చేస్తున్నారు, ఏమైనా పీస్ డ్యామేజ్ వచ్చింది. మేము ఆన్లైన్లో పర్చేస్ చేసాం ఫ్లిప్కార్ట్లో. వాళ్ళంతా చెక్ చేసి గ్యాస్ ఉంటుంది, గ్యాస్ కూడా ఈజీగా తీసేసేసి ఫిక్స్ చేస్తున్నారు. మేము ఈ రూమ్ హాల్లో పెట్టుకుంటున్నాము. హాల్లో మేము హోల్ పెట్టలేదు ముందు కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు, ఇప్పుడు తను డ్రిల్ చేసి పెట్టాడు. ఎంత బాగా పెట్టారంటే అసలు చాలా నీట్గా వర్క్ చేశారు తను. ఇలా అవుట్లెట్ బయట పెట్టి ఆ పైపును కూడా ఇట్లా చెట్లకు పడేటట్లుగా మేము పెట్టించాము. చాలా బాగుంది చూడ్డానికి కూడా. కానీ మీరు ఎవరైనా ఇట్లా ఏసీ పెట్టుకుంటే ముందే హాల్లో కూడా ఒక హోల్ పెట్టి పెట్టుకోండి అడిషనల్గా, ఇన్ కేస్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా నేను ఏసీ పెట్టించాము. అక్కడ పవర్ కూడా లేదు. మాకు తెలిసిన టెక్నీషియన్ వచ్చి తను మెయిన్ స్విచ్లో నుంచి డ్రిల్ చేసి హోల్ పెట్టి ఇలా చేశాడు, బయటకు కనిపించకుండానే. మళ్ళీ దానికి స్టెప్లైజర్ కూడా కావాలని మా ఇంట్లో వాళ్ళు బుక్ చేశారు. స్టెప్లైజర్ ఎందుకంటే ఇన్ కేసు ఉరుములు అలాంటివి వచ్చినప్పుడు ఇలా డ్యామేజ్ వచ్చింది సేఫ్గా ఉంటుందని. ఇన్బిల్ట్ ఉంటుంది కానీ మేము సేఫ్ సైడ్ ఇలా ఆర్డర్ చేసాము. ఇక్కడ 2 హోల్స్ పెట్టించాము, ఇన్ కేసు రిటర్న్ వచ్చిన తర్వాత పెట్టుకుందామని చెప్పి. ఇప్పుడు ఏసీ నేను ఆపరేట్ చేస్తున్నాను. దీంట్లో లో వచ్చి 16 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది, హై వచ్చి 30 డిగ్రీస్ ఉంటుంది. ఇది చాలా బాగా ఉంది. దీంట్లో ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు 24 డిగ్రీస్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉన్నారనుకోండి, రూమ్ మొత్తం టెంపరేచర్ కవర్ అయిపోతుంది. కానీ చాలా కూలింగ్ ఉంది. ఈ ఏసీ 5 స్టార్ రేటింగ్ ఉంది. పవర్ కన్జంప్షన్ కూడా తక్కువ ఉంది. కూలింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. మనం ఎంత కావాలో టెంపరేచరు అంత పెట్టుకోవచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈ రిమోట్లో. చాలా పవర్ విజిబుల్ అవుతుంది కదా, నైట్ డిస్టర్బ్ అవుతుందని చెప్పి అది కూడా హైడ్ చేసుకోవచ్చు. టైమర్ సెట్ చేసుకోవచ్చు, ఎంతసేపు ఏసీ రన్ అవ్వాలి, విత్ ఇన్ టైంలో ఆఫ్ చేసుకోవచ్చు అని. ప్లస్ ఇంకా ఏమేమి ఉన్నాయంటే టైం స్లీప్ మోడ్లో పెట్టుకోవచ్చు. అంటే మన రూమ్ టెంపరేచరు అలానే ఉంది, కొంచెం ఎక్కువ తక్కువ అయినప్పుడు మనము అదే ఆపరేట్ అవుతుంది ఆటోమేటిక్గా. మనం నైట్ టైం లేచి చేసుకోలేం, ఆన్ చేయలేం కదా, అందుకని చెప్పి అది ఆటోమేటిక్గా ఒక ఆప్షన్ ఉంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చాలా మంచిగా ఉంది. రేటింగ్ కూడా 5 స్టార్ ఉంది. అసలు ప్రోడక్ట్ అవైలబుల్ లేదు, సేల్ అయిపోయినాయి మేము పర్చేస్ చేసినప్పటికీ. అక్కడ స్టార్ బ్లింక్ అవుతుంది చూడండి, ఆ స్టార్ బ్లింక్ అవుతుందంటే ఏసీ కూల్ అవుతుంది. ఇలా కూల్ అయ్యేటప్పుడు మనకు అవుట్లెట్లో ఫ్యాన్ రన్ అవ్వదు. వన్స్ అది స్టాప్ అయిన తర్వాత మాత్రమే అవుట్లెట్లో ఫ్యాన్ రన్ అవుతుంది. మన రూమ్లో ఉన్న ఆవిరి తీసి బయటకు పంపించేస్తుంది చాలా ఈజీగా. ఏసీ కంటిన్యూస్గా వేసుకోవాల్సిన అవసరం లేదు, కాసేపు వేసి కాసేపు ఫ్యాన్ వేసుకున్నా కానీ రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. చూడండి ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయో. డిఐఎం అంటే అది విజిబుల్ అవ్వకుండా ఉండడానికి, ఎక్కువ ఉంది, సైలెంట్ ఉంది, స్లీప్ ఉంది, ఆన్ ఆఫ్ బటన్ ఉంది, సెల్ఫ్ క్లీనింగ్ కూడా ఉంది. మనం వన్స్ ఒకసారి పవర్ ఆఫ్ చేసామనుకోండి, ఇమీడియట్గా మనం ఆఫ్ చేయకూడదు. ఎందుకంటే అది ఇమీడియట్గా ఆఫ్ చేయకూడదు, అది పవర్ కొంచెం క్లోజ్ అవ్వాలి. ఇలా బయట పెట్టించాము, ఈ బండ పైన పెట్టించకూడదు, ఎందుకంటే ఇన్ కేస్ గాలి అలా వచ్చినప్పుడు పడిపోతుంది. అందుకే మేము ఎక్స్ట్రా స్టాండ్ పర్చేస్ చేసాము. ఆ స్టాండ్ కూడా వాళ్ళు ఇన్స్టాల్ చేయడానికి 300 తీసుకున్నారు. మామూలుగా అయితే వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తే వాళ్ళు ఫ్రీగా ఇన్స్టాల్ చేస్తారంట. కానీ మేము అలా తీసుకోలేదు, మేము ఆన్లైన్లో పెట్టుకున్నాము. ఇప్పుడు నేను ఏసీ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ 60 సెకండ్స్ చూపిస్తుంది. ఆ 60 సెకండ్స్ వరకు మనం అలానే ఉండాలి. ఆ ఏసీ డోరు క్లోజ్ అవ్వదు, చూడండి ఓపెన్లోనే ఉంటుంది. వన్స్ అది 0 వచ్చిన తర్వాతనే ఆ ఏసీ క్లోజ్ అవుతుంది. అప్పుడు మాత్రమే మనం పవర్ బటన్ ఆఫ్ చేయాలి. ఒక 60 సెకండ్స్ ఉంటుంది, ఎందుకంటే అది పవర్ కదా, ఆటోమేటిక్గా షట్ డౌన్ అవ్వదు. అందులో ఒక ప్రోగ్రామ్ ఇన్స్టాల్ చేస్తారు కదా, దాని ప్రకారమే అది రన్ అవుతుంది. కాబట్టి మనము ఇమ్మీడియట్గా స్విచ్ ఆఫ్ చేయకూడదు. చూడండి ఇప్పుడు ఆఫ్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. చూడండి ఇలా వచ్చినప్పుడే మనం ఈ పవర్ బటన్ని ఇలా ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఆఫ్ చేసుకోవాలి, అంతే. చాలా ఈజీగా రన్ చేయొచ్చు. చాలామంది ఇబ్బంది పడుతుంటారు ఏసీ రన్ చేయాలంటే. చాలా ఈజీ అండి. ఈ ఎండాకాలంలో మనకు ఏసీ లేనిదే ఉండలేము. అందులో రాయలసీమలో టెంపరేచర్ ఎక్కువ ఉంది. స్టెబిలైజరు రిటర్న్ చేసాము, ఇలా అవుట్లెట్ ఫిట్ చేసాము. ఇప్పుడు ఏసీ తెచ్చారు, స్టెబిలైజర్ తెచ్చారు, పెట్టారు. చూడండి చాలా బాగుంది చూడడానికి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.